రేపు మంగళవారం అలానే కాకుండా నాగపంచమి కాబట్టి నిమ్మకాయతో ఇలా చేయండి. క్షణాల్లోనే మీకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. నిమ్మకాయతో ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుకనండి దరిద్రాలు పోవటంతో పాటు ధనం కూడా దూసుకొస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కష్టాలు ఉండేవారు ఏంటంటే కనుక రేపు మంగళవారం పూట నిమ్మకాయని ప్రదేశంలో పడేసిన అలానే కాకుండా నిమ్మకాయతో ఈ పరిహారాన్ని చేసుకున్న మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నిమ్మకాయతో ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనదండి. నిమ్మకాయతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది మనకు పురాణాలలో చెప్పబడుతుంది. మంగళవారం పూట ఏంటంటే కనుక నిమ్మకాయ పరిహారం చాలా శ్రేయస్కర పరిహారం అని చెప్పొచ్చు. అంటే అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. రేపు మనకేంటంటే కనుక శ్రావణ అంటే మంగళవారం అండి, మొదటి మంగళవారం. ఈ రోజున ఏంటంటే కనుక కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఏంటంటే గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. చక్కగా గౌరీ వ్రతాన్ని చేసుకుంటారు. భర్త సౌభాగ్యం కోరుకునే స్త్రీలు కావచ్చు, భర్త ఆయుష్ పెరగాలనుకునేవారు ఈ రోజు ఏంటంటే కనుక మంగళగౌరి వ్రతాన్ని ఏంటంటే కనుక చేసుకోవటం జరుగుతుంది. ఇంకా అలానే కాకుండా ఇందులో మనకేంటంటే నాగపంచమి కలిసి వచ్చింది కదా, అంటే నాగదేవతల్ని పూజించే రోజుగా పరిగణించబడుతుందన్నమాట. నాగదేవతల్ని పూజించడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవాలండి. శుచిగా లేచి స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటిని క్లీన్ చేసుకుంటే మంచిదనమాట. అలా చేసేసుకున్న తర్వాత గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. శ్రావణ మంగళవారానికి చాలా శక్తి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఇలా చేసేసుకున్న తర్వాత స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా మీరు ఏంటంటే కనుక పసుపు గంధం అనేది కలుపుకొని ఆ నీటితో స్నానం చేస్తే జన్మాల దరిద్రాలు ఆ నీటి ద్వారా పోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. స్నానం ఈ విధంగా చేయటం వల్ల జాతక దోషాలు, జాతక సమస్యలు ఇవన్నీ కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి స్నానం ఈ విధంగా చేసేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే మాత్రం కోరి మీరే కష్టాలు తెచ్చుకున్న వారు అవుతారు. మంగళవారం ఎర్రటి వస్త్రాలను అస్సలు కూడా ధరించకూడదు. దీనివల్ల మనకు అరిష్టం జరుగుతుంది. మనకేంటంటే గనక ఇబ్బంది తప్పదని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి మంగళవారం పూట మీరేంటంటే గనక ఎరుపుని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. ఇలా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలో అండి మీరు మీ యొక్క అంటే పూజ గదిలో గోడలపైన ఏంటంటే కనుక నాగదేవతల చిత్రపటాలను అంటే ఇలా వేయండి. నాగదేవతల యొక్క రూపాలను ఇలా గీసేసి మీరు పూజ చేసుకోవచ్చు. చక్కగా బియ్యపిండితో కానీ లేదంటే కనుక కుంకుమతో కానీ చిన్నగా నాగప్రతిమలని ఏంటంటే కనుక ఇలా మీరు మీ గోడ మీద ఏంటంటే కనుక ఇలా చిత్రీకరించండి. లేకపోతే మీకు ఒకవేళ పడగలుంటే అవి కూడా ఏంటంటే కనుక చక్కగా పూజ చేయొచ్చండి. అవి కూడా పెట్టుకొని పూజ గదిలో ఏమీ లేదు, మీరు సింపుల్గా ఏంటంటే కనుక ఇంట్లో అంటే చక్కగా పుష్పాలతో అలంకరణ చేసుకోండి. అలంకరణ చేసేసిన తర్వాత ఏంటంటే కనుక మీ దగ్గర నాగపడకలున్నా దగ్గరలో ఉండే నాగేంద్ర స్వామి ఆలయమైనా సరే ఎక్కడైనా సరేనండి, అక్కడికి జంట నాగులు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళేసి పాలతో అభిషేకం చేయటం కానీ ఇలాంటివి చెయ్యండి, మంచిదనమాట. మంచి జరుగుతుంది. ఇంట్లో కూడా ఆవునెత్తితో దీపం పెడితే చాలా అదృష్టం అండి. చాలా వరకు కూడా మనకేంటంటే కనుక ధనం లేక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం, డబ్బు రాక నరకం చూస్తూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే కనుక ధనాదాయం పెరుగుతుంది, కష్టాలు తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ నాగ నాగదేవతలు కావచ్చు, ఈ నా అంటే నాగ దేవతలకు సంబంధించిన వారందరూ కూడా శివభక్తులు కదండి. అందుకే శివాలయంలో ఉండే జంట నాగులను పూజించుకున్న మంచి ఫలితాలను అయితే చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా జంట నాగులను పూజిస్తే మాత్రం కోటి జన్మల పుణ్యం లభించటం ఖచ్చితంగా ఖాయమని శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంట్లో పూజ చేసుకోండి, ఆవునేతితో దీపం పెట్టండి, చలిమిడి, అలానే కాకుండా వడపప్పు కూడా మనం నైవేద్యంగా పెట్టొచ్చు. ఇంకా అనంతరం వచ్చేసి కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యంగా మనం ఏది పెట్టకపోయినా అరటిపళ్ళు పెట్టుకోవటం, బెల్లం ముక్కని అంటే నైవేద్యంగా పెట్టడం ఇలా కూడా చేయొచ్చు. వీలుంటే ప్రసాదం చేసి కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఇంకా దగ్గరలో ఉండే పుట్టల దగ్గరికి వెళ్ళండి. పుట్ట దగ్గరికి వెళ్ళేసి ఏంటంటే కనుక మనం తీసుకెళ్లిన కుంకుమ, పసుపు, పాలు, కోడిగుడ్లు, అలానే కాకుండా చిన్న చిన్న నాగప్రతిమలు కూడా చాలామంది చేసుకుంటారు కదండి, చేసేసి తీసుకెళ్తారనమాట. మనం ముఖ్యంగా ఏంటంటే కనుక ఈరోజు పుట్ట దగ్గరికి వెళ్తాం కదా, వెళ్ళగానే ఏంటంటే కనుక పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేయాలండి. ముందుగా ఏంటంటే కనుక పుట్ట మీద కొద్దిగా నీళ్లను చల్లిన తర్వాతే కుంకుమ పసుపు చల్లండి. అలా చల్లిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక పుట్ట చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు చేసిన తర్వాత ఏంటంటే కనుక పుట్టలో పాలు పోయకండి. పుట్టలో పాలు పోస్తే ఏంటంటే కనుకనండి నాగదేవతలకు కోపం వస్తుందండి. ఎందుకంటే పుట్టలో పాలు పోసేదానికంటే కూడా పుట్ట ముందు ఏదైనా సరే ఒక మట్టి మూకుడు కానీ లేదంటే కనుక మనము నార్మల్గా పుట్ట మీద కానీ పాలు పోస్తే ఆ నాగేంద్ర స్వామి అంటే ఆ నాగదేవతలు తీసేసుకుంటాయి. ఆ తర్వాత కోడిగుడ్డును కూడా చాలామంది ఏంటంటే కనుక పుట్టలో వేసేస్తూ ఉంటారు. అలా వేయకండి. అలా వేయటం వల్ల ప్రయోజనం ఉండదు. ఆ గుడ్డు పెచ్చలన్నీ కూడా ఏంటంటే కనుక సర్పాలకు హాని కలిగిస్తాయి. ఈ సర్పాలే కదా భూ అంటే భూసారాన్ని కాపాడుతూ ఉంటాయి కదండి. కాబట్టి ఏంటంటే కనుక పుట్టలో కోడిగుడ్డు వేయటం చాలా వరకు కూడా ప్రమాదం అండి. ఇది చాలా మందికి తెలియదు. తెలియక ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఈ నాగ పడకలను చేసుకుంటారు కదండి. చిన్న చిన్న నాగ పడకల్ని అంటే చేసుకొని వెళ్తుంటారు. వెండివి మనకు దొరుకుతూ ఉంటాయి కదా, అవి తీసుకెళ్ళి ఏంటంటే పుట్టలో పోస్తారు, అంటే పుట్టలో వేస్తూ ఉంటారు. అలా చేయటం వల్ల అవేంటంటే కనుక హాని కలిగిస్తాయండి. అవి కుచ్చుకొని పోతాయి. అలానే కాకుండా సర్పాలకు మనం ఇబ్బంది కలిగించినట్టు అవుతుంది కదా. నాగదేవతలు అప్పుడు ఏంటంటే కనుక మనల్ని శపిస్తాయండి. మనకేంటంటే పాపం తగులుతుందనమాట. ఇది చాలా మందికి తెలియదు. తెలియక ఏంటంటే కనుక పుట్టలో డైరెక్ట్గా వేసేస్తారు. అలా చేయకుండా మీరు పుట్ట దగ్గరే పెట్టండి. పుట్ట దగ్గర కోడిగుడ్డు పెడితే ఆ నాగదేవతలు వచ్చేసి తీసుకెళ్తారనమాట. ఆ తర్వాత మీరు సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది. ఇంకా మీరు తీసుకెళ్ళిన నైవేద్యం పెట్టడం, అగరబత్తులు వెలిగించడం పుట్ట మీద అంటే ఇలా ఇవన్నీ కూడా మీరు చేసేసుకున్న తర్వాత ఇంకా తర్వాత ఏంటంటే కనుక పుట్టమన్ను ఉంటుంది కదా, దాన్ని తీసుకుని కడుపుకు రాస్తే ఏంటంటే కనుక జీర్ణక్రియ అంటే వ్యవస్థ సరిగ్గా లేకపోయినా మనకేంటంటే కనుక అజీర్ణంగా ఉన్న ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా పోతాయి. అలానే ఆ పుట్టమట్టిని తీసుకుని చెవులకు రాసుకున్నా, మెడకు రాసుకున్నా ఏదైనా నొప్పులు ఉంటాయి కదండి మనకు, వాతపిత్త దోష నొప్పులు కావచ్చు, లేదంటే కనుక జ్ఞానేంద్రియాలు అంటాం కదా, అంటే కళ్ళు సరిగ్గా కనిపించకపోవటం, చెవులు వినిపించకపోవటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి కదా. అలాంటివి కూడా లేకుండా ఏంటంటే కనుక ఈ పుట్టమన్ను మనకు చక్కగా హెల్ప్ చేస్తుందండి. అది తీసుకుని మనం లైట్గా ఏంటంటే కనుక చెవికి ఇలా రాసుకోవటం, కండ్ల మీద కొంచెం ఇలా రాసుకోవటం, కంట్లో పడేలాగా కాదు ఇలా రాసేసుకోవటం, మెడ నొప్పి ఉంటే అక్కడ కూడా కొంచెం ఈ విధంగా స్లోగా ఇలా రాసుకోవటం, అద్ది అద్దనట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది.
కొంచెం పుట్టమట్టిని కూడా ఇంటికి తీసేసుకుని పూజ గదిలో పెట్టుకుంటే కూడా మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. పుట్ట బంగారం అంటాం, పుట్టమట్ట అంటాం కాబట్టి తీసేసుకుని ఇంట్లో పెట్టుకున్న మంచి ఫలితాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఈరోజు మంగళవారం కూడా ఉంది కాబట్టి ఇంట్లో ఏంటంటే కనుక ఎర్రటి అంటే టమాటాల కూరని కానీ కందిపప్పుని కానీ వండుకోకండి. అలానే మనం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, పొట్లకాయలు ఉంటాయి కదా, పొట్లకాయలను వండుకోకూడదు. పొట్లకాయలు ఏంటంటే కనుక పాము ఆకారంలో ఉంటాయి కాబట్టి వాటిని కోసి వండటం ఏంటంటే నిషేధం అనమాట. ఇంకా అనంతరం ఇంకొకటి ఏంటంటే కనుక కుట్లు, అల్లికలు, సూదిని పట్టుకోవటం, కూర్చోటం ఇలాంటివి చేయకూడదు. అలానే మనం ఏంటంటే కత్తులు, పీటలు, ఈల పీటలు ఇలాంటివి మనము యూజ్ చేయకూడదండి. ఇవి యూజ్ చేస్తే ఏమవుతుందంటే కనుక మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి కూరగాయలు చేతులతో తెంపే కూరగాయలను అంటే ఇలా తుంచుకొని వండుకునే కూరగాయలు మీరు ఈరోజు వండుకోండి. అంతేకాని ఇలా తరిగి వండుకోవటం మాత్రం నిషేధించండి. అలానే మాంసాహారాన్ని తినకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా ఈ బీరకాయ కావచ్చు, పొట్లకాయ కావచ్చు, చిక్కుడుకాయని కావచ్చు తినకూడదండి. ఇవి తింటే ఏంటంటే కనుక ఇంకా మనకు నాగదేవతల యొక్క శాపం అయితే తగులుతుందనమాట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి. ఆచరించేసుకుని ఫలితం పొందండి. పసుపు రంగు దుస్తులు ధరిస్తే అదృష్టం అండి. పుట్ట దగ్గరికి వెళ్ళేవారు నాగదోషాలు మనం తెలిసి తెలియక ఏంటంటే కనుక అంటే పాములను చంపుతూ ఉంటాం, కొడుతూ ఉంటాం, పాములు వస్తే ఇలా కొడుతూ ఉంటాం. కాబట్టి వాటి యొక్క కొంచెం అంటే నెగిటివిటీ అనేది ఉంటుంది, వాటి యొక్క శాపం అనేది ఉంటుంది. కొంతమందికి నాగసర్ప అంటే నాగసర్ప దోషాలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక శాపం అనేది ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక నా అంటే దేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు, నాగదేవతల దగ్గరికి వెళ్ళేటప్పుడు, జంట నాగులను పూజించేటప్పుడు, అలానే కాకుండా పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు పసుపు రంగు దుస్తువులు ధరించి వెళితే మాత్రం ఎంత అదృష్టం అంటే అంత అదృష్టం అండి. ఏనలేని సంపద మీ సొంతం అవుతుంది. ఆ శాపం అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ధరించి వెళ్ళండి. అలా వెళ్ళేసి ఏంటంటే కనుక పుట్ట దగ్గర పాలు పోసేసి ఇలా పూజించుకోండి. ఈ రోజున ఏంటంటే కనుక పన్నెండు రకాల కాల సర్పాలను పూజిస్తే చాలా మంచిది. మనం ఏంటంటే కనుక అంత మనం పూజించలేం కదా, వాళ్ళ పేర్లను పన్నెండు రకాల నాగ అంటే నాగ దేవతల పేర్లను తీసుకొని కూడా మనం పూజించుకుంటే సరిపోతుంది. ఓం నాగేంద్రనాయ నమః, ఓం అంటే ఇలా అనుకుంటూ పూజించుకున్న మనకు కోటి జన్మల పుణ్యం కలుగుతుందన్నమాట. ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకుని పుట్ట దగ్గరికి వెళ్ళేసి పుట్ట దగ్గర కూడా పూజించేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని పొందుతారు. ఆ తర్వాత ఈరోజు మంగళవారం కాబట్టి ఇంట్లో కూడా ఆవునేతితో దీపం పెట్టుకోండి వీళ్ళుంటే. కుదరకపోతే నువ్వుల నూనెతో దీపం పెట్టండి. సాయంత్రం కూడా నువ్వుల నూనెతో ఇంట్లో దీపం పెట్టేసుకోండి, మంచి జరుగుతుందన్నమాట. ఇంట్లో ఏంటంటే కనుక అత్తర్ని కలిపిన నీటిని సాయంత్రం సంధ్యా సమయంలో చల్లుకోండి. అలా చల్లుకోవటం వల్ల ఏంటంటే కనుక అద్భుతాలని చూడగలుగుతారు, అద్భుతమైన ఫలితాలను మీరు పొందగలుగుతారు. కాబట్టి ఇంట్లో అత్తరు కలిపిన నీళ్లను చల్లితే ఏమవుతుందంటే కనుక దేవతలు ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మనము అద్భుతాన్ని చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి. ఆ తర్వాత ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం ఉంటే ఏంటంటే కనుక జన్మ జన్మల దరిద్రాలు వదిలిపోతాయన్నమాట. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఉపవాసం ఉండేవారు వెల్లుల్లి, ఉల్లి అలానే కాకుండా ఇలా తరిగిన కూరల్ని తినకూడదు. అంటే ఎక్కువగా ఆహారం తీసుకోకుండా ఒంటిపూట భోజనం చేసేసి కూడా ఉపవాసం చేయొచ్చు. పాలు, పళ్ళ రసాలు తీసుకుంటూ కూడా ఉపవాసం ఉండొచ్చు అనమాట. ఇలా కూడా ఉపవాసం ఉండేసి నాగేంద్ర స్వామిని పూజించుకుంటే అద్భుతమైన, అదే అంటే నాగదేవతల్ని పూజించుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. పంచమి తిథి అంటే శ్రావణ మాసంలో వచ్చే తిథిని మనము నాగ పంచమి తిథిగా జరుపుకుంటాం కదా, పరమ పవిత్రమైనదిగా పరిగణిస్తారండి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టం. చెప్పాలంటే కనుక ఒక రకంగా పంచమి తిథిని కూడా దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి దేవతలు దేవుళ్ళ యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత నిమ్మకాయతో ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. మనకేంటంటే మన జీవితంలో ఎన్నో రకాల సమస్యలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి, బాధ పెడుతూ ఉంటాయి. సమస్యల వల్ల మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. సమస్యల వల్ల మనం ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటాం కదా. అందుకే ఏంటంటేనే మీరు ఇలా సమస్యలన్నీ కూడా పోవాలంటే కనుక నిమ్మకాయని తీసుకోండి. అంటే నిమ్మకాయ ఏంటంటే కనుక కొంచెము ఇలా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయ తీసుకోండి. బాగా పండు ఉంటుంది కదండి, అలాంటి నిమ్మకాయ ఏంటంటే కనుక పరిహారానికి పనిచేస్తుందండి. సమస్య ఏదైనా సరే కావచ్చు, ఆ సమస్య నుంచి మనల్ని బయటపడేయటానికి, సమస్యలు అనేవి రాకుండా చేయటానికి, సమస్యలు అనేవి లేకుండా చేసుకోవటానికి ఈ నిమ్మకాయ అనేది ఉపయోగపడుతుందన్నమాట. చెప్పాలంటే కనుక నిమ్మకాయ అనేది అతీత శక్తివంతమైనదనమాట. నిమ్మకాయకు చాలా పవర్ ఉంటుంది. ముఖ్యంగా మంగళవారం పూట నిమ్మకాయ పరిహారం చేసుకుంటే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ సమస్యలు తీరినట్టే, సమస్యల నుంచి మనం బయటపడ్డట్టే, ఇంకా సమస్యలు అనేవి మన జీవితంలో లేనట్టే అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంత చక్కగా ఈ నిమ్మకాయ పరిహారం అయితే ఉపయోగపడుతుందండి. తిదివార నక్షత్రం బాగుంటుంది కాబట్టి ఒకటే నిమ్మకాయ తీసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఏదైతే సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందో, బాధ పెడుతుందో, సమస్యల వల్ల మీరు సతమతమైపోతున్నారో, సమస్యలు వస్తున్నాయని చాలా వరకు కూడా మీరు అంటే కుంగి కృషించిపోతున్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నిమ్మకాయని తీసుకుని ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుంది. అలా చేసేసుకున్న తర్వాత మీరేంటంటే కనుక ఇలా నిమ్మకాయని తీసుకొని చేతిలో పట్టుకొని గట్టిగా మీకుండే సమస్య ఏదైతే ఉంటుందో అది సంకల్పం చెప్పుకొని తల చుట్టూ ఇరవై ఒక్కసార్లు తిప్పి ఆ నిమ్మకాయని రోడ్డు మీద వేసేసి ఎడమకాలి మడమతో గట్టిగా తొక్కండి. తొక్కితే దాంట్లో ఉండే గుజ్జంతా కూడా బయటికి వచ్చేయాలి. అలా వస్తే ఏంటంటే కనుక మీ సమస్య తగ్గిపోతుందని అర్థం, మీ సమస్య నుంచి మీరు బయటపడతారని అర్థం, మీకు మంచి జరుగుతుందని అర్థం. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక సమస్యలు అనేవి ఉండవని అర్థం అనమాట. ఇలా అర్థం చేసేసుకొని ఆ నిమ్మకాయని తొక్కేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రాత్రికి పడుకునేటప్పుడు కూడా నిమ్మకాయతో ఈ విధంగా చేసుకోండి. ఎందుకంటే కొంతమంది పడుకుంటే చెడు కలలు వస్తూ ఉంటాయి. కలల్లో ఏదేదో వచ్చి మీద పడ అంటే పడ్డట్టు, మీద కూర్చున్నట్టు, గొంతు నవిలినట్టు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదో చూడరాంది చూసి భయపడ్డట్టు, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళకు కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. అందుకే ఒకటే నిమ్మకాయని తీసుకొని రాత్రి అన్నం తిన్న తర్వాత ఇంకా పనులు అయిపోయిన తర్వాత ఈ పనిని చేసేసుకోండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారనమాట. చెడు కలలకు పులిస్టాప్ పడిపోతుంది, కలలు అనేవి రావు. కలలు అనేవి రాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పనిచేస్తుందన్నమాట. ఇలా నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక రండి, రాత్రికి పడుకునేటప్పుడు మీరు ఈ పరిహారం చేసేసి వాకింగ్లు, జాగింగ్లు చేసుకోవటం, అన్నం తినటం, టీవీ చూడటం, ఫోన్ చూడటం చేయకూడదు. చేస్తే ఫలితం రాదు. కాబట్టి మీరు మీ పనంతా కూడా అయిపోయింది, ఇంకేం పని లేదన్నప్పుడు మీరు ఇలా నిమ్మకాయని తీసుకుని ఇంకా మీరు చేతిలో పట్టుకోండి, ఎడమ చేతిలో పట్టుకోండి. అంటే కొంతమందికి మంచి కలలు వస్తే మంచి జరుగుతుందండి, కొంతమందికి చెడు కలలు వస్తే అవి నిజంగా జరిగేసి వారి జీవితం అంతా కూడా పాడైపోతూ ఉంటుంది. కలల వల్ల కొంతమంది ఇప్పటికి కూడా చాలా బాధపడతారండి. కలల వల్ల కొంతమంది ఇప్పటికి కూడా ఇబ్బంది పడిపోతున్నారు. కొంతమందికి ఏంటంటే కనుక కలలు ఎలా వస్తాయంటే కనుక భయంకరంగా వస్తాయి. అవి నిజంగా ఏదో రాత్రి కలలో పడ్డట్టు మనకు కల వస్తే తెల్లారేసరికి మనం నిజంగా పడతాం. అలా జరగకూడదు కదండి. అదేంటంటే కనుక ఇబ్బందే కదా, అది చెడే కదా. కాబట్టి మరి దాన్ని తొలగించుకోవటానికి కదా ఇప్పుడు మనం ఇప్పుడు పరిహారం చేసుకుంటున్నాము. అందుకే ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకొని మీరు గట్టిగా సంకల్పం చెప్పుకొని తల చుట్టూ మూడు సార్లు తిప్పి నిమ్మకాయని దిండు కింద పెట్టి పడుకోండి. మీరు అనుకోవచ్చు నిమ్మకాయ వల్ల జరుగుతుందా అండి, నిమ్మకాయ వల్ల ఫలితం వస్తుందా అండి అంటే కనుక తప్పనిసరిగా వస్తుందండి. రాదని ఇక్కడ మనకి ఎక్కడ కూడా శాస్త్రాల్లో చెప్పట్లేదండి. పరిహార శాస్త్రంలో ఏంటంటే కనుక నిమ్మకాయ గురించి చాలా ప్రస్తావన ఉందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే కనుక కొన్ని భూతపేత పిశాసాలను కూడా వదిలిస్తుందన్నమాట. నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. అందుకే నిమ్మకాయతో ఏది చేసుకున్నా కానీ కలిసి వస్తుందన్నమాట. రేపు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చెడు కలలు వచ్చే వారికి ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా ఒకటే నిమ్మకాయని తీసుకుంటాం కదా, తీసేసుకొని ఇంకా మనం తల చుట్టూ మూడే సార్లు తిప్పుతాం, సంకల్పం చెప్పుకుంటాం, దిండు కింద పెడతాం, పడుకుంటాం. తెల్లారి లేచిన తర్వాత నిమ్మకాయని దూరంగా పడేస్తాం. అంతే, ఇంకంతకు మించి ఏం చేయమన్నమాట. ఇంకా కలలు రావటం అనేది ఆగిపోతుంది, కలల్లో వచ్చే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుంది. కలల పరంగా ఏదైతే ఉంటుందో మీకు అదంతా కూడా పోవటానికి అవకాశం ఉంటుందండి. మంచి రిజల్ట్ అంటే మంచి రిజల్ట్ని చూస్తారండి. ఎంతలా ఫలితం ఉంటుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారనమాట. ఒకసారి మీరు చేసుకున్న తర్వాత ఫలితం వచ్చింది, మళ్ళీ అలాగే కలలు వస్తున్నాయంటే మళ్ళీ ఇంకొకసారి చెయ్యండి. కానీ మంగళవారం పూట మాత్రమే చేసుకోవాలి. మిగతా వారాల్లో చేసుకుంటే పెద్దగా ఫలితం అయితే రాదు. మంగళవారం చేసుకుంటేనే మనకు ఎక్కువగా ఫలితం వస్తుందన్నమాట. మన కళల నుంచి మనకు విముక్తి కలగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు మంగళవారం మంచి రోజు కదా, చేసేసుకోండి. కళల్లో ఏదైనా సరేనండి, మీరు ఎంత భయంకరమైనది చూసినా, ఎంత నెగిటివ్ది చూసినా, ఎంత అంటే కారాత్మక శక్తులది చూసినా సరేనండి, దాని నుంచి మీరు బయటపడటానికైతే ఈ పరిహారం పనిచేస్తుంది. ఇట్లా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకండి, మీలోనే మీరు దాచేసుకొని చేసేసుకోండి, సరిపోతుంది. నలుగురికి చెప్పి చేసుకుంటే ప్రయోజనం ఉండదు, ఫలితం అనేది రాదు, ఇబ్బంది మాత్రమే కలుగుతుంది. అదే ఎవరికి చెప్పకుండా చేసుకుంటే ఫలితం ఎక్కువగా వస్తుంది, మనకుండే బాధ సమస్య అంతా కూడా పోతుంది. అలానే కాకుండా అద్భుతంగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి చేస్తే కొద్దిగా ఫలితం వస్తే రెండోసారి చేసుకుంటే పూర్తిగా ఫలితం వస్తుంది. మన చేతుల్లోనే ఎన్నో పరిహారాలు ఉంటాయి, మన చేతుల్లోనే ఎన్నో విధి విధానాలు ఉంటాయి. మనం చేసుకుంటేనే తప్పక అవి ఏంటంటే కనుక సిద్ధిస్తాయని చెప్పొచ్చు. కొంతమందికి సమయం అంటే అంటే ఫలితం తొందరగా రావచ్చు, కొంతమందికి ఏంటంటే కనుక లేటుగా రావచ్చు, కానీ ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాబట్టి నిమ్మకాయతో పరిహారం అనేది తప్పక ఆచరించేసి ఇంకా మీకుండే ఇబ్బంది పోగొట్టుకోండి.